పరిశుద్ధ గ్రంథము ఒక మర్మయుక్తమైన గ్రంథం. అనేకమైన సంగతులు ఇక్కడ మన కొరకు దేవుడు వ్రాయించి ఉంచాడు. అందులో ఒక సంగతిని సందర్భంగా మీ ముందు ఉంచాలి అని నేను ఆశపడుతున్నాను. పిల్లల, పరిశుద్ధ గ్రంథంలో లేవియా కాండానికి ఒకసారి మీ శ్రద్ధను దయచేసి తెరిచినట్లయితే లేవియా కాండము 23వ అధ్యాయము 39వ వచనం మనం చదువుకుందాం. లేవియా కాండము 23వ అధ్యాయం 39వ వచనం చదువుకుందాం. ఏడవ నెల 15వ దినమున మీరు భూమి పంటను కూర్చుకొనగా యెహోవాకు పండుగను ఆచరింపవలెను. మొదటి దినము విశ్రాంతి దినము, 8వ దినము విశ్రాంతి దినము. మొదటి దినమున మీరు అలా దబ్బ పండ్లను, ఈత మట్టలను కాలువల యొద్ద నుండి నిరువంజి చెట్లను కట్టుకొని పట్టుకొని 7 దినములు దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను. చాలు చాలు చాలు, చాలా వందనాలు. ఓ మైక్ అక్కడ ఇచ్చేస్తే ఇంకా బాగుంటుంది. అమ్మ, నువ్వు మైక్ ఉన్నప్పుడు కూడా గట్టిగా మాట్లాడుకున్నా పాప, సదా మామూలుగా మాట్లాడు. పిల్లలు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఈ సంగతిని కాస్త మీరు జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే there is something that you can get into this point. ఇందులో ఒక చక్కని సంగతులు ప్రభు మన కొరకు దాచి ఉంచారు. ఆ సంగతి ఏమిటి అంటే, అమ్మ, ఇజ్రాయేల్ ప్రజల్లో వారి యొక్క సాంప్రదాయాలు కానీ, వారి సిచ్యువేషన్లు కానీ, వారి యొక్క ఒక అన్ని విషయాల్లో ప్రాముఖ్యమైనది పండుగలు. ప్రాముఖ్యమైనవి పండుగలు మాత్రమే కాక బలులు కూడా చాలా ప్రాముఖ్యమైనవి. అందులో పండుగలలో అనేకమైన పండుగలు ఉన్న ఆయా పండుగలలో ఒక పండుగ ఏమిటండి అంటే, ప్రథమ ఫలముల పంట. ఒక పండుగ ఏమిటంటే శృంగధ్వనుల పండుగ. మరో పండుగ ఏమిటంటే పర్ణశాలల పండుగ. మరో పండుగ ఏమిటంటే పస్కా పండుగ. ఇలాంటి అనేకమైన పండుగలు దేవుడు వారికి నిత్యమైన కట్టడగా ఆరంభించమన్నాడు. అందులో వారు ఏమాత్రం మానకుండా ఉండాల్సిన పండుగ పేరు పర్ణశాలల పండుగ. చెప్పండి ఒకసారి. ఈ పర్ణశాలల పండుగలో ఎవరుండాలి? నిరువంజి చెట్లకు అక్కడ ఉండాలి. అక్కడ దబ్బ పండ్లు ఉండాలి, గొంజి చెట్ల కొమ్మలు ఉండాలి, మూడవదిగా నిరువంజి చెట్లు ఉండాలి. ఇందులో ఈ రోజున నిరువంజి చెట్లను పర్ణశాలల పండుగలో ఎందుకు ఉంచమన్నాడో చెబుతాను. శ్రద్ధగా మీరు వాక్యము తట్టు చిత్తగించాలి అని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పాలి హల్లెలూయా. ఇప్పుడు దేవుడు దబ్బ పండ్లను ఉంచమన్నాడంటే there is a meaning, దానికంటే ఒక ఉద్దేశం ఉంది.
గొంజి చెట్లను ఉంచమన్నారంటే there is also purpose behind that. దాని వెనకాల మరో కారణం ఉండే ఉండొచ్చు. ప్రత్యేకంగా విల్లోస్ అంటే చెప్పండి, వి పి కాదు, పిల్లో అంటే తలగడ, విల్లోస్ అనండి. విల్లోస్ అంటే నిరువంజి చెట్లు. చెప్పండి ఒకసారి. ఈ నిరువంజి చెట్లను ప్రభు ఎక్కడ ఉంచమన్నారంటే పండుగలలో ఉంచమన్నాడు. దేవునికి స్తోత్రం. హలో, ఈ మాటలు వాళ్ళకి ఇస్తున్న ప్రియమైన దైవజనాంగమా, ఈ నిరువంజి చెట్లు పండుగలో ఉన్నట్లుగా, హలో, నిరువంజి చెట్లు ఈ పండుగలో ఉన్నట్లుగా, నిరువంజి చెట్ల వలె దేవుని పండుగలో, గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో, ఆ పండుగలో కూడా నేటి క్రైస్తవ సార్వత్రిక సంఘం అనబడిన, క్రీస్తు రక్తము చేత కొనబడిన, వెలపెట్టి కొనబడిన, యవ్వన కాలపు రక్తము చేత కొనబడిన క్రీస్తు కుమారి, క్రీస్తు వధువు సంఘం అనబడిన సంఘము కూడా ఆ పండుగలో నిరువంజి చెట్ల వలె ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తము. చప్పట్లు కొడుతూ ప్రభు నామమును మహిమపరచాలి. హల్లెలూయా, హల్లెలూయా. It's not just willows but you and me. నిరువంజి చెట్లు మాత్రమే కాదు, నీవు నేను ఆ పండుగలో ఉండాలి. ఏ పండుగ సార్? క్రిస్మసా? ఏ పండుగ సార్? సమాధుల పండుగ. ఏ పండుగ సార్ అంటే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం. ఎవరట? అది ఒక పండుగ. దేవునికి స్తోత్రం చెప్పాలి. హలో, పండుగ అంటే నేటి సమాజానికి పండుగ ఏమిటంటే కొత్త బట్టలు ధరించడమే పండుగ. నేటి సమాజానికి పండుగ ఏమిటంటే వారి పెళ్లి ఒక పండుగ. నేటి సమాజానికి పండుగ ఏమిటంటే వాళ్ళు నచ్చిన తిన్న వారికి పండుగ. నేటి కుర్రోళ్ళకి పండుగ ఏమిటంటే ఆ ఫోన్లో మాట్లాడుకోవడం వాళ్ళ పండుగ. నేటి మనుషులకు పండుగ ఏమిటంటే స్నాప్చాట్లో ఫోటోలు పెడితే ఓ 100 లైకులు రావడం పండుగ. ఆడోళ్ళకి ప్రత్యేకంగా సంసార పక్షులకి పండుగ ఏమిటంటే ఓ ఫ్రిడ్జ్ కొనుక్కున్నాం, మేము మార్గదర్శిలో చేరాము, ఓ బీరువా కొనుక్కున్నాం, చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక అంటే అదే నీ పండుగ. కానీ ఒక క్రైస్తవ సంఘానికి వాట్స్ the festival? ఏమిటి పండుగ? ఏమిటి పండుగ? ఏమిటి ఆ పండుగ? ఏమిటంటే రెండవ రాకడలో ఎత్తబడి గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో నిరువంజి చెట్ల వలె మనందరం ఉండడమే ఆ విలువైన పండుగ. దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. చెయ్యొద్దు నువ్వు చేస్తున్నాను. హల్లెలూయా. ఏమిటి ఈ లక్షణం? అబ్బా, ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. దేవదారు మ్రానుకు లేదు, టేకు చెట్టుకు లేదు, సరళ వృక్షమానుకు లేదు, వేప చెట్టుకు లేదు, కొబ్బరి చెట్టుకు లేదు, పెద్ద పెద్ద చెట్లకు లేవు.
కేవలము నిరువంజి చెట్టు, చిన్న చెట్టుకు మాత్రం దేవుడు అట్టి స్థాయి ఇచ్చాడు. ఈరోజు అట్టి స్థాయిలో మనం ఉండాలంటే నిరువంజి చెట్లలో ఏదో ఒక పాయింట్ ఉందన్నమాట. ఆ పాయింట్ ఏంటో మనం జాగ్రత్తగా అర్థం చేసుకుని మళ్ళీ బయటికి వెళ్ళను, నేను వాక్యంలోనే మీకు చూపిస్తాను, రెఫరెన్స్తో సహా మీకు చూపిస్తాను. నిజ చెట్లకున్న ఆ గొప్ప లక్షణం ఏంటి? What's the characteristics of willows? నిరువంజ చెట్లకు ఉన్నటువంటి ఆ గొప్ప లక్షణం ఏంటి? ఏ లక్షణం వారిని గొప్ప చేసింది? ఏ లక్షణం వారిని పర్ణశాలల పండుగలో ఉంచిందో మీకు చెబుతాను. మొట్టమొదటిగా యెషయా గ్రంథం 40, అదే వాక్య భాగంలో లేవీయ కాండము 23:40, సార్ మళ్ళీ చదువు 40. మొదటి దినమున అదేమో ఎత్తు వదిలేసేవాయి ఆ దబ్బ పండ్లను, మీరు అందరూ ఆగండి ఒకసారి. దబ్బ పండ్లను, ఈత మట్టలను, గొంజి చెట్ల కొమ్మలను కాలువల యొద్ద నుండి, ఆగండి ఒకసారి, తల పైకెత్తండి, తల పైకెత్తండి. అమ్మ మీరు జాగ్రత్తగా ఆలకించండి. నిరువంజి చెట్లకు ఆ గొప్ప బహుమానం ఎందుకు కలిగిందో నేను చెబుతున్నాను. ఏమిటట నిరువంజి చెట్ల గొప్పతనం? పెద్ద కాస్ట్లీ ఏమి కాదు, పెద్ద పెద్ద లేకపోతే ఖర్జూరం మట్టలు అందుకుంటే అంత గొప్పదేం కాదు. చాలా చిన్న చెట్టు. ఇంగ్లీష్లో దీని పేరు విల్లోస్ అంటారు. ఏమంటారు? WILLOW, willows. ఈ విల్లోస్ ఈ నిరువంజి చెట్ల గుణం ఏంటో అక్కడ వాక్యం చెబుతుంది. అదిగో భక్తుడు మాట్లాడుతూ మాట్లాడుతూ అంటాడు, హలో, ఈ కాలువల యొద్దను ఎవరు ఎదుగుతారండి అంటే, ఈ చెట్టు ఎక్కడ ఎదుగుతుంది అంటే అన్ని చోట్ల వెతకదంట. ఇసుక నేలలో, ఎర్ర నేల మట్టి దగ్గర, నల్లరేగడి మట్టి దగ్గర, లేకపోతే కింద ఏదో రాకీ ల్యాండ్లో, శాండీ ల్యాండ్లో అది ఎదగదట. మరి ఎక్కడ? కాలువల యొద్దన నాటబడతాది, కాలువల యొద్దన నివసిస్తుంది, కాలువల యొద్దనే ఎదుగుతుంది. అంటే అర్థం ఏంటి? అయ్యా, మన అందరం పరలోకం వెళ్ళాలంటే కాలువ దగ్గర ఉండిపోదామా? మన అందరం పరలోకం వెళ్ళాలంటే కాలువ దగ్గరే ఉందామా? కాలం అంటే నువ్వు it's not literally an full. నువ్వు డైరెక్ట్గా అక్కడ కూర్చోవలసిన పని లేదు, అక్కడ కూర్చోవలసిన పని లేదు. నిరువంజి చెట్లు కాలువల యొద్దన ఉంటాయి అంటే అర్థం చెప్పనా? నిరువంజి చెట్టు పారే నీరు దగ్గర మాత్రమే నివసిస్తుంది. దేవునికి స్తోత్రం. మీకు విషయం చెప్పనా? చెరువు అనుకోండి, ఇది ఎక్కడే ఉంటుంది, ఎక్కడికి వెళ్తుంది. నీరు ఒక 6 నెలల్లో ఏమైపోద్దంటే కలుషితం అయిపోతుంది. అన్ని గేదెలు పాస్ తీయకుండా, మొగ్గ కడుక్కోకుండా, డాబర్ రెడ్, అది డాబర్ రెడ్ వాడకుండా నాలుగు పట్టుకెళ్ళి అందులో పెట్టేస్తాయి. అసలు ఏం వాడబోయి ప్రతి ఆవు అందులో చేయగట్టేస్తుంది. కొందరు బహిర్భూమికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ రోజులో అందరికీ బాత్రూములు ఉన్నాయి. ఒకప్పుడు అదేం కాదు, అందరికీ సరిపోయే దిక్కు. మీకు అర్థమైంది కదా? ఇంకో విషయం చెప్తాను వినండి. ఇది ఇందులో ఉన్నటువంటి చేపలు, ఈ రొయ్యలు, వానపాములు మొదలగునవన్నీ తమ వేస్ట్ ఎక్కడ వదిలేస్తాయనంటే కదలని లో చెరువులోనే వదిలేస్తా. అందుకే చెరువు ఏ రకంగా కూడా మంచిది కాదు. కానీ కాలువ లక్షణం అలా కాదు. అదేమైందంటే అది వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చెత్తను కూడా తనతో పాటు తోడుకెళ్ళిపోతూ ఉంటది. దేవునికి స్తోత్రం చెప్పండి. అందులో ఇలాంటి కొబ్బరికాయలు చిన్న పడితే అందులో కుళ్ళిపోవది, అందులో కృషించిపోతుంది. అందులో పడిన తర్వాత పారని ఏం చేస్తుంది, దాన్ని కొట్టుకుపోతుంది. అందులో ఒకటి చెత్త పడిపోయింది అనుకోండి, కొట్టుకుపోతుంది. అందులో ఒకడు ఉమ్మేసాడు అనుకోండి, కొట్టుకుపోతుంది. అందులో ఒక పాప ప్యాంపర్ పాడేసింది అనుకోండి, వాళ్ళమ్మ కొట్టుకుపోతుంది. పారే నీరు గుణం ఏంటి చెప్పన? పరిశుద్ధంగా ఉండేది. దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఆలకించండి సంగమా. నువ్వెక్కడే ఉన్నా మైక్ శబ్దం ద్వారా నువ్వెక్కడ ఆలకిస్తున్నా, నీదే సంఘమైనా, నీదే జాతి అయినా, ఇదే మతమైనా జ్ఞాపకం పెట్టుకో. పరలోక రాజ్యములో, హలో, పరలోక రాజ్యములో గొర్రెపిల్ల వివాహ మహోత్సవములో ఆ పండుగలో మనందరం ఉండాలంటే ఈ యొక్క కాలువల యొద్దన నాటబడిన నిరువంజి చెట్లు వలె పరిశుద్ధమైన చోట, పరిశుభ్రమైన చోట, పవిత్రమైన చోట మాత్రమే సంఘమా నీవు నివసించాలి. కానీ అపవిత్రమైన చోట, పెంట పేరుకుపోని చోట, చెత్త పెరిగిపోని చేత, అక్కడ మనుషులు చెడుగా మాట్లాడుకుంటున్న చోట, వ్యభిచారుల దగ్గర, దొంగల దగ్గర, మూర్ఖుల దగ్గర, అపహాసకుల దగ్గర కూర్చుండగా పరిశుద్ధుల సహవాసములో పారేని పరిశుద్ధమైన చోట మాత్రమే ఉన్నప్పుడు పరలోక రాజ్యములో నిరువంజి చెట్లకున్నట్టు మనము ఎదుగుతాము. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓ జీవము గల సంఘమా, ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో you are invited. నీదే కులమై ఉండొచ్చు, నీదే మతమై ఉండొచ్చు, నువ్వు డబ్బున దానమై ఉండొచ్చు, పేదవాడవై ఉండొచ్చు, మీ ఇంటి పేర్లలో మీరు చాలా తక్కువై ఉండొచ్చు, సమాజంలో కాస్త తక్కువ చూపు చూసేవాడుగా నువ్వు ఉండొచ్చు, ఒకవేళ కాస్త విలువ లేని వాడు అయి ఉండొచ్చు, ప్రతి ఫంక్షన్కు నిన్ను ముందు పెట్టని పెద్ద పేరు లేకపో ఉండొచ్చు. నువ్వెవరమైనా సరే నా దేవునికి ఎక్కువే. చెప్పనెందుకో? నువ్వు నిరువంజి చెట్ల వలె పారే నీరు దగ్గర ఉన్నావు గనుక. హల్లెలూయా. ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకోండి తల్లి, మనం వ్యభిచరించడమే పాపం అనుకుంటాం, మనం దొంగతనం చేయడమే పాపం అనుకుంటాం, మనం బూతులు మాట్లాడడమే పాపం అనుకుంటాం, మనం సిఆర్ గారిని ఎదిరించడమే పాపం అనుకుంటాం, మన అయ్యగారిని తక్కువ చేసి మాట్లాడడమే పాపం అనుకుంటాం, ఒకరిని బాధపరచడమే కోపం అనుకుంటాం, డెలిగేట్ గారి పిసిసి గారి మాటలు వినకపోవడమే పాపం అనుకుంటాం. పాపం ఏంటో చెప్పిన పరిశుద్ధమైన చోట ఉండకపోయినా, అపహాసకుల చోట కూర్చున్నా అది కూడా నీకు పాపమే. హల్లెలూయా.
మీకు ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. క్లాసికల్ ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. యేసు ప్రభుని ఇదంతా ఒలిచేస్తున్నారు, అదే దెబ్బలు కొట్టేస్తున్నారు. యేసు ప్రభు ఇంత కంగారులో కూడా పేతురు గారు అంకా అలా చూచాడు. ఇతను లోపలికి వెళ్ళి ఏడ్చాడు. మరలా అదే బెస్తవాడి వస్త్రానికి వెళ్ళిపోయాడు. మీకు అర్థమైంది కదా ఆ క్లాత్ ఎలా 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 ఉంటుందో. ఒంటి మీద బట్టలుండవు, ఇక్కడ మాత్రం తన దిశమూలం కప్పుకుంటూ ఒక వస్త్రం ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ నేను మరలా నీసు గుంపులోకి వెళ్తున్నాను, వస్తారా అన్నాడు. ఆడు చెడిపోయింది కాక 10 మందిని, నా కొందరు అంతే, ఆడు బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి కూడా 10 మందిని తీసుకెళ్ళిపోతాడు. వారు సిఆర్ల మీద, సేవకుల మీద, డెలిగేట్ల మీద, పెద్దల మీద గొడవ వచ్చింది అనుకోండి, ఆడొక్కడితో పోలేదు. ఆ వైరస్ కరోనా వైరస్ కంటే ప్రమాదకరమైంది, అది అందరికీ అంటించేస్తారు. అదేంటో ఆ ఇంటి పేర్లు అందరికీ అంటిపోతుంది జాడ్డం, అందరికి వచ్చేది పోయే కాలం. హలో, ఇక్కడ కూర్చున్న వారిలో ఉన్నారేమో జాగ్రత్త, పాడైపో. రే అలా అనకూడదు నాన్న, అలా చేయకూడదు అని చెబితే అక్కడితో శాపాన్ని ఆపేస్తావు, అక్కడితో లింక్ ఆగిపోతుంది. ఇదే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ 10 మందిని తీసుకెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోతే యేసు ప్రభు ఒడ్డులో నిలబడి, పిల్లలారా భోజనముకి ఏమైనా కలదా? అప్పటికీ కూడా గుర్తించలేదు. మీరు ఈ మాట అందులో మర్మం చెప్పనా? చెప్తాను. పిల్లలారా అని అన్నాడంటే ఇప్పుడు దాకా పిల్లలాగానే ఉన్నారు, మరి యేసు ప్రభు తన్నేసి వెళ్ళిపోయారుగా, మడిని తన్నేసి వెళ్ళిపోయారుగా, నాకు వద్దు వెళ్ళిపోయారుగా. వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రేమ కలిగిన దేవుడు నువ్వింకా నా పిల్లలవే అని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అయినా ఈ పెద్ద మనిషి గుర్తుపట్టలేదండి గురుగారు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత జాగ్రత్తగా ఆలకించండి. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అతడు ప్రభువు సుమి అని చెప్పగానే వస్త్రాలు ఉన్న దాన్ని బట్టి నేను పాపాత్ముణ్ణి ప్రభువా, నన్ను క్షమించు అని సముద్రంలోకి దుమ్ముకేనో. ఆగండి ఒకసారి, ఏ పాపం చేశాడు? యూదాయిస్కరియోతులాగా యేసుప్రభుని నమ్మేశాడా? లేదు. పునః వ్యభిచారం చేశాడా? లేదు. ఓ దొంగతనం చేశాడా? లేదు. ఆ కైప అన్న కైప వారందరూ డబ్బులు ఇస్తున్నారు కదా రహస్యంగా, ఆ డబ్బులు తీసుకున్నాడా? లేదండి. సిలువ వేయము, మా బరబ్బనివ్వండి, ఆ దోషము నా మీద నా పిల్లల మీద ఉండును గాక అని గేలి చేసి కేకలు పెట్టి అరిచి గొల్లు చేసిన వారిలో ఈ వ్యక్తి ఉన్నాడా? అయినా ఏమంటాడు? ఎందుకన్నాడు చెప్పనమాట, నేను పాపాత్ముని ప్రభువా, నీతో ఉండాల్సిన నేను, పారే కాలువల యొద్ద ఉండాల్సిన నేను, పరిశుద్ధుల సహవాసంలో ఉండాల్సిన నేను, స్తుతించేవారి సహవాసంలో ఉండాల్సిన నేను, సిలువ ముందు మీ అమ్మగారితో ఉండాల్సిన వాడినయ్యా, సిలువ ముందు మీ అబ్బాయి అదేనండి మీ దత్తపుత్రుడు యోహాను గారితో ఉండాల్సిన వాడినయ్యా, సిలువలో నీ పక్కలో పడిసినప్పుడు ఉండాల్సిన వాడిని నేను ఇప్పుడు ఎక్కడ ఉంది చెప్పిన ఆవరణము బయట, ఆవరణం బయట నేను కొట్టేవారుతున్నానయ్యా, దూషించేవారుతున్నానయ్యా, గేలి చేసేవారుతున్నాయ్యా. నా కంపెనీ is my bad, నా కన్నా సహవాసం మంచిది కాదయ్యా. నేను చెరువు వద్ద ఉన్నాను కానీ పారే నీరు దగ్గర లేనయ్యా, పరిశుద్ధమైన ప్రాంతంలో లేనయ్యా. నన్ను వదిలేస్తావేమో, నీ పరిశుద్ధుని కుళ్ళి మీకని తాను పరిశుద్ధుల చోట పరిశుద్ధుల సహవాసంలో లేని గనుక ఆ పాపమును బట్టి పాపాత్ముని అని క్షమించమని అడిగాడు. కొట్టండి చప్పట్లు దేవుడికి ఒకసారి మహిమకరంగా. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఏం పాపం చేశాడు తండ్రి? ఏం చేయలే. తప్పుడు సహవాసం, ఉండాల్సిన చోట లేడు. ఎక్కడున్నాడు మరి? చెరువు దగ్గర ఉన్నాడు కానీ పారే నీరు దగ్గర లేడు. మీ ఊర్లో కుక్క ఎలా పడుకుంటుందంటే, ఎవరు చెప్పారు? Very good. అదేం చేస్తుందంటే ఎంత శుభ్రంగా ఉన్న అక్కడ పడుకోదు, కాలుతోని దువ్వేస్తుంది. అక్కడ చెత్త ఏమన్నా ఉన్నదనుకోండి తీసేస్తుంది. అక్కడ దరిద్రం ఏమైనా ఉందనుకోండి తీసేస్తుంది. అక్కడ మలమో పేడో సిగరెట్లో ఏమన్నా పడిపోతే దువ్వేస్తుంది. శుభ్రం చేసుకుని శుభ్రమైన చోట మాత్రమే కుక్క పడుకుంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొన్న ఏదో ఊరెళ్ళాము, అనకాపల్లి, బీభత్సమైన ఎండ, డ్రైనేజీలో కొంచెం ఉంటే నోట్లోకి వెళ్ళిపోతాయి అని పడుకున్నాడు. కుక్కకైనా గుంట తవ్వుకుని పడుకున్న జ్ఞానం ఉందే, కుక్కకైనా పరిశుద్ధమైన చోట పడుకోవాలి అన్న ఇంగిత జ్ఞానం ఉందే. ఒక మనిషివైన నీవు త్రాగుడుతో ఆ పరిశుభ్రమైన చోట అశుద్ధమైన చోట పడుకుంటే నీకంటే కుక్క నయం కాదా? నీకంటే కుక్క నయం కాదా? మందిరానికి మామూలే, సిగరెట్లు కూడా మామూలే, మందిరానికి మామూలే, బూతులు కూడా మామూలు. సంఘంలోకి వస్తే నీతులు చెప్పేస్తా పోలామంటాను. మీరందరూ ఇలాగుండాలి, మీరందరూ ఇలాగుండాలి, నీతులు నీతులు. ఇంటికి వెళ్తే అమ్మ నా బూతులు మాట్లాడతావు. ఇక్కడ మాత్రం ఒకలా ప్రవర్తిస్తావు, ఇంటికి వెళ్తే మాత్రం భార్యకి భర్తకెక్కిచ్చేది నువ్వే, ఆ కొడుకు మీ ఆ కొడుకు బాగా వెనకాల ఇచ్చేది కూడా నువ్వే.